అసెంబ్లీ సమావేశాల్లో ఆహార పదార్థాల కల్తీ విషయంపై పూర్తి స్థాయిలో తనిఖీలు నిర్వహించాలని తనిఖీల నిర్వహణకు తగిన సిబ్బందిని నియమించాలని ఆహార పదార్థాలు కల్తీ చేసే వారిపై తగిన చర్యలు తీసుకోవాలి అని ప్రభుత్వాన్ని కోరిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కల్తీ చేస్తున్న వారిపై నియంత్రణ లేకపోవడం వల్ల అధ్యక్ష ఉదాహరణకి తిరుపతి లడ్డూలో కూడా కల్తీ చేసి ప్రజల మనోభావాలు అలాగే ప్రజల యొక్క ఆరోగ్యంతో కూడా ఆడుకునే సందర్భాలు చూసిన అధ్యక్ష నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వారి లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ దేశంలో ఆహార కల్తీ కేసులో మొదటి స్థానంలో ఉన్న విషయం ఆందోళనకరంగా ఉంది అధ్యక్ష జాతీయ స్థాయి కేసులో సగానికి కేసులు మన రాష్ట్రంలో నమోదయ్యాయని చెప్పి చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం అధ్యక్ష రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో కల్తీ ఆహారంలో వాళ్ళు ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు హాస్టల్లో పాఠశాలకు సరఫరా చేసే ఆహారం కూడా కల్తీ చేస్తూ ఉన్నారు ఇది ఆందోళనకరం చిన్నపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు అధ్యక్ష హోటల్లో చిరుబండారు మీద దుకాణాల మీద అప్పుడప్పుడు దర్బ దాడి చేయడం తప్ప సరైన నియంత్రణ ఉండట్లేదని చెప్పి ఫుడ్ సేఫ్టీ ఆధారిటీ సిబ్బంది కొంచెం అధికంగా పెంచాలని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష అలాగే పప్పు దినుసులు కొన్ని హానికరమైన రంగులు కొన్ని రకాల గింజలతో కలితీ అవుతున్నాయి అధ్యక్ష అలాగే దానిలో గొరక్రాళ్ళు మట్టి పాడైపోయిన గింజలతో కల్తీ చేస్తూ ఉన్నారు నెయ్యి ఇతర పాల ఉత్పత్తుల్లో కొన్ని పిండి పదార్థాలు కలిపి సరఫరా చేస్తున్నారు అధ్యక్ష కారంలో ఇటుకు పొడి కృతిబీ రంగులు కలుపుతున్నారు అధ్యక్ష కారం ఎంత అయ్యాలో కూడా ఆడవాళ్ళకి ఇప్పుడు వంట ఎంత కారం వేయాలో కూడా ఉద్యాప్గా వేస్తా ఉండేవారు అది అది వేసి పరిస్థితి లేదు అధ్యక్ష అది ఏ రకం కారం ఉంటుందో కూడా తెలియని పరిస్థితులు ఉంటుంది పసుపులో రంగం పొడి శుద్ధపొడి కొన్ని రకాల కృత్రిమ రంగులు కలిసి చేస్తున్నారు అధ్యక్ష వంటనంలో కూడా కొన్ని కృత్రిమ రంగులు ఆముదాలు మినరాలయలు పత్తి గింజలు జంతుకొవ్ ఇటువంటి కలుతున్నారు అధ్యక్ష బెల్లం తయారీలో పెద్ద ఎత్తున శుద్ధపొడి వాషింగ్ సోడా కలిపి కలిసి చేస్తున్నారు అధ్యక్ష అట్లాగే అధ్యక్ష దీర్ఘకాలిక ప్రభావం దీని మీద ఆరోగ్యాల మీద పడతా ఉంది అధ్యక్ష ప్రతి ఒక్కరికి కూడా కండరాలు వ్యాయామం రక్తహీనత పక్షవాతం మెదడు దెబ్బనో లేదా ఖాళీ దెబ్దన్నో అటువంటివి జరుగుతున్నాయి అధ్యక్ష ఆహార కత్తి విషయంలో జాగ్రత్తలు అవసరం నియోజకవర్లు ఆకర్షించే మార్కెట్లు వివిధ రకాల రసాయనతో కూడిన కలర్లు దినుసులు రసాయనాలు ఇంపుగా కనిపిస్తున్నాయి అధ్యక్ష అసలు దీని మీద ఎంతమంది ఆఫీసర్లు ఉన్నారు అధ్యక్ష దీని మీద ఇన్స్పెక్షన్ చేయడానికి ఎంతమంది ఆఫీసర్లు తిరుగుతూ ఉన్నారు అధ్యక్ష దీని మీద చాలా ప్రధానమైన సంస్థ ఇవాళ సమాజంలో ఇవాళ హాస్పిటల్ నిన్న ఉన్నారు అంటే కేవలం కారణం ఈ కల్తీయే కారణం అధ్యక్ష దీన్ని మిగిలిన అంశాలలో కాకుండా దీన్ని చాలా ఇంపార్టెంట్ అంశంగా తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష ఆనికేనమైన పదార్థాలు శరీరానికి విపత్తు కలిగిస్తున్నాయి అధ్యక్ష హార్మల్ పంతీని కూడా మార్చేస్తున్నాయని నిపుణులు చెప్తున్నారు అధ్యక్ష ఆనికే ప్రభావాల నుండి శరీరంలో ఉన్న విషయాన్ని ఉత్పత్తి చేస్తుంది పక్షపాతం లేదా చివరికి రోగి మరణానికి కూడా దారితీస్తుంది అధ్యక్ష పాలు విషయంలో అధ్యక్ష డిజర్జెంట్ డిజర్జెంట్ పౌడర్ కొవ్వు అణువులు మరియు యూరియా వంటి పదార్థాలతో కలిసి పాలు తయారు చేస్తూ ఉన్నారు అధ్యక్ష ఒక కుటీర పరిశ్రమలా కలిసి ప్రతి ప్రతి అంశం మీద కూడా కలిపి కుటీర పరిశ్రమలా జరుగుతూ ఉంది అధ్యక్ష అట్లాగే అధ్యక్ష వీరి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు మంత్రి గారు ఇప్పుడు చెప్పారు అధ్యక్ష కానీ దీని మీద ప్రత్యేకమైన ఒక టాస్క్ ఫోర్స్ వాటి ఏదన్నా వేసి ఆపకపోతే అధ్యక్ష ఇది ముందు ముందు ఎంత ప్రమాదాన్ని అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మనం అందరూ కూడా అనారోగ్యాలు పాలై లేకపోతే హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది ఏదైనా హోటల్కి ఏదైనా తినాలంటే కూడా భయవేసి పరిస్థితి అయితే కనపడుతుంది అధ్యక్ష దయచేసి మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష దీని మీద ప్రత్యేకమైన ఒక టాస్క్ ఫోర్స్ ఒకటి వేసి దీని మీద చర్యలు తీసుకొచ్చి కోరుకుంటూ నమస్కారం శ్రీ నమస్కారం నమస్కారం